రెండు ఉల్లిగడ్డలు, ఇది సంగతి మ్యాటర్. యదా ఇది అండి fry piece, chicken fry piece biryani తిండి పోటీ. ఓకే, స్టార్ట్ చేద్దామా? ఓకే అండి, చికెన్ ఫ్రై పీస్ బిర్యానీ తిండి పోటీ. కాస్త అటు జరుగు కొంచెం. రైట్, ఎవరు ఫస్ట్ తింటారో చూద్దాం. ఎక్సలెంట్ టాస్క్ ఇది. మంచిగా నువ్వు గెలవాలనే పట్టుదల నీలో ఉండాలి. ఎప్పటికి నేను గెలుచుడు కాదు, నువ్వు గెలవాలని తిను. ఓకే రైట్, ఓకే, అదంతా అవసరం లేదు ఇక నువ్వు కానీ అన్నం బగారా. ఓకే, ఫస్ట్ ఎత్తున్నదో తిని చూద్దాం, తర్వాత నిమ్మకాయ పిండుకుందాం. టేస్ట్ మన ఇంట్లో చేసిందే, బయట నుంచి తెచ్చింది కాదు ఏది అంత. అంటే నిమ్మకాయలు బయట నుంచి తెచ్చినాయి, కానీ ఇది కూడా పవర్ అప్ కూడా బయట నుంచి తెచ్చింది. ఫస్ట్ టేస్ట్ చూద్దాం ఎట్లా ఉన్నది అనేది కూడా చూడాలా. వా, అమోఘం అంటే అమోఘం, ఎక్సలెంట్ ఉన్నది. మనం చేసినాక కాదు తప్పులు అనేది ఉండదు. ఇట్లా తీస్తే ఒలిస్తే వస్తుంది ఏకదమ్ మస్తులే. అబ్బా, కాయ కాలు పనిచేయదు. నిమ్మకాయ పిండుకో, నిమ్మకాయ పిండుకుంటే ఇంకా టేస్ట్ వస్తుంది. బ్రహ్మాండంగా లేదు, బ్రహ్మాండంగా ఫ్రై అయింది.
సింపుల్గా చేసుకోవచ్చు. యూట్యూబ్లో కొట్టండి, రానిదంటే ఏది లేదు. ఏది ఏ విధంగా చేయాలని క్లుప్తంగా చాలా వీడియోలు ఉన్నాయి. మీకు నచ్చిన వీడియో పెట్టుకొని చూడండి. సింపుల్గా ఇంట్లోనే తయారు చేసుకోండి ప్రతి ఒక్కటి. కొల్లలు ఉన్నాయి, ఏది కావాలంటే ఏది ఏ విధంగా చేయాలన్న వీడియోలు అన్నీ యూట్యూబ్లో ఉన్నాయి. మీకు మనసులో ఏది నచ్చితే అది వీడియో పెట్టుకొని చూడండి. తర్వాత మీరు ప్రిపేర్ చేసుకోండి ఇంట్లోనే. ఇంకేంటి విశేషాలు? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకునే హృదయం నాది. ఎప్పుడైనా కానీ మీరు బాగుంటేనే మేము బాగుంటాం, మేము బాగుంటేనే మీరు బాగుంటారు. మా వల్ల మీకు ఆనందం. కానీ కానీ లేపే అయిపోతుంది నాది. ఎప్పుడు నేనే గెలవాలనా? నువ్వు గెలవా? అరే ఒక్కొక్కరు చంపుతా అంటారు ఏడికాడికి, పేరంటానికి వచ్చినట్టు తింటానే. అయిపోతాను కాదే, నువ్వు కనీసం సగం కూడా తింటలేవు.
బిర్యానీ కంటే బిర్యానీ బిర్యానీ దానికి కాదనట్లేదు, కానీ ఒక్కోసారి ఇలా చేసుకొని చూడండి ఫ్రై పీస్ బిర్యానీ చాలా బాగుంటుంది. ఒకసారి మండి కూడా ట్రై చేద్దాం, అది కూడా చేద్దాం ఒకసారి. అయిపోయింది కదా మనది, అయిపోయింది, అట్లే ఉన్నది ఇంకా. అవన్నీ ఎప్పుడు తింటావు? నిన్న ఏకా నిన్న మస్తు మటన్ కూడా అయింది, అంతా తినలేకపోతాను. మొన్ననే చికెన్ అయింది, మొన్న నైట్ చికెన్ అయింది, నిన్న మటన్ అయింది. నిన్న వీళ్ళ అమ్మగారు దేవుని చేసుకుంటే ఆటను వస్తే ఆడిపోయాను నిన్న, ఆయనే మటన్ బాగా తినడైంది. మొన్న నేను చికెన్ తెచ్చిన, మళ్ళీ ఈరోజు ఇక వీడియో చేద్దామన్నట్టుగా మళ్ళీ చికెన్ తేవడం జరిగింది. అందుకే ఎక్కువ తినలేకపోతాను. నాది అయిపోయింది, బొక్కల గంటలు అయిపోయింది. నేను తెలిసినట్టే ఏం చెప్తాను అదేంటి. ఓకే ఫ్రెండ్స్, ఇది గెలిచినట్టు నేను గెలిచినట్టే. కాకపోతే ఏంటంటే నేను మూడు వంతులు వేసుకుని ఆమెకు రెండు వంతులు వేయాలి లెక్క ప్రకారం అయితే. అప్పుడు పోటీ పెట్టుకోవాలి. మరి చిన్న మెల్ల మెల్ల తింటారా ఇదన్నా? మెల్ల తింటారా? ఓకే ఫ్రెండ్స్, నేనే గెలిచిన, మా వాళ్ళు గెలవలేకపోయిండ్రు. నెక్స్ట్ టైం ఏదైనా పోటీ ఉంటే నేను మూడు వంతులు వేసుకొని ఆమెకు రెండు వంతులు వేస్తా, అట్లయితేనే ఈక్వల్ అవుతుంది. ఎందుకంటే ఆడవాళ్ళకు మగవాళ్ళకు పోటీ తేడా ఉంటుంది కాబట్టి రెండు వంతులు ఆమెకేసి మూడు వంతులు నేను వేసుకోవడమే కరెక్ట్ పోటీ అని నేను అనుకుంటున్నాను. అప్పుడు ఇద్దరిది ఏందనేది బయటపడుతుంది సంగతి. Okay right, thank you friends చూసినందుకు thank you.